సిగ్గెందుకే బాబు.
నేను వాటర్ ప్యాకెట్లు.
ముక్కలు వేయాలండి, కలిపి. చాలండి.
ఇలా ఇవ్వండి. అదే తాడు ఊడిపోయిందండి. వేసి దాన్ని పెట్టండి ఒకసారి. మా సంస్థ పేరు good care helping society. Last time కూడా ఇదే సంవత్సరం మీలాంటి చాలా వాళ్ళకి తీసిన వాళ్ళకి పుట్టినరోజు భరత పుట్టినరోజు చేశారు. అబ్బాయి పేరు భరత్ రాఘవ. ఆ అబ్బాయి పుట్టినరోజు రోజు పుట్టినరోజు సందర్భంగా ఇలా భోజనం డొనేట్ చేస్తున్నాం. ఆ అబ్బాయి బాగుండాలని ఎంతో మంచి మంచి సంస్థ చేసిన అబ్బాయికి ప్రత్యేక ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.
సాంబార్ అమ్మ దామా సాంబార్.
సాంబార్.
ఇది అమ్మ చాలా.
ఈరోజు కరోనా సమయంలో చనిపోయిన చాలామంది అనాథలకి, వృద్ధులకి, చాలామందికి అసలు ఎవరు లేని వాళ్ళు కూడా ఎవరు ముట్టుకోని టైంలో కరోనాతో చనిపోయిన వాళ్ళు ముట్టుకొని దహన సంస్కారం చేసిన మా భర్త రాఘవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న పేదవాళ్ళకి, నిరాశ్రయులు, వృద్ధులకి, వీళ్ళందరికీ కూడా భరత్ రాఘవ టీం సహకారంతో భోజనాలు ఏర్పాటు జరిగింది జరిగింది మా గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ తరఫున ఎంతో సహాయ సహకారం అందించిన భరతరావు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.